కర్ణాటక Congress లో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వరుసగా కేసుల్లో కూరుకుపోతున్నారు. మూడా, వాల్మీకి స్కామ్లు ఆయన ముఖ్యమంత్రి పీఠానికి ఎసరు తెచ్చేలా ఉన్నాయి. ముఖ్యంగా వాల్మీకి స్కామ్ ఇటు తెలంగాణ, అటు కర్ణాటక Congress నేతలకు ముచ్చెమటలు పట్టిస్తోంది. కర్ణాటక ప్రభుత్వ అకౌంట్ల నుంచి 180 కోట్లు దారి మళ్లాయని సీఎం సిద్ధరామయ్య ఒప్పుకున్నారు. తెలంగాణలోని 9 అకౌంట్లకు 45 కోట్లు బదిలీ అయ్యాయని, స్కామ్పై విచారణ ప్రారంభించగానే వాల్మీకి కార్పొరేషన్ అధికారి ఆత్మహత్య చేసుకున్నారని, ఈ కేసులో ఇప్పటికే 11 మందిని ఈడీ అరెస్టు చేసిందని కేటీఆర్ ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో వాల్మీకి స్కామ్ డబ్బులనే తెలంగాణ Congress ఖర్చు చేసినట్లు అనిపిస్తోందని, ఈ స్కామ్ విషయం బయటకు రాకుండా సీఎం రేవంత్ వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారని, వాల్మీకి స్కామ్పై రాహుల్ గాంధీ నోరు విప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. సీఎం సిద్ధరామయ్య వరుస కేసుల్లో చిక్కుకోవడంతో సీఎం పదవిపై కన్నేసిన నేతలు కుర్చీ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాల్సిన లేదా దింపేయాల్సిన పరిస్థితి వస్తే సీఎం కుర్చీని ఎవరికి అప్పగించాలనే దానిపై Congress అధిష్టానం ప్లాన్ బి సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. సిద్ధరామయ్యకు తమ మద్దతు ఉంటుందని చెప్తూనే పార్టీ హైకమాండ్ ప్రత్యామ్నాయ ప్రణాళికను రచిస్తోంది. ఈ విషయంపై చర్చించేందుకు AICC chief Mallikarjuna Kharge, CM Siddaramaiah, deputy CM DK Shivakumar, Karnataka incharge Randeep సుర్జేవాలాతో సమావేశమయ్యారు. సీఎంను మార్చాలా వద్దా, ఒకవేళ మార్చాల్సి వస్తే ఎవరైతే ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడపగలరనే అంశాలపై చర్చించారు. రొటేషనల్ ముఖ్యమంత్రి ఫార్ములా ఆధారంగా ఒక రాజీ కుదిరిందని, దాని ప్రకారం 2.5 ఏళ్ల తర్వాత శివకుమార్ సీఎం అవుతారని అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ ఈ విషయాన్ని పార్టీ ఎప్పుడూ అధికారికంగా ధృవీకరించలేదు. తాజాగా Congress లో సీఎం మార్పు పరిణామాలపై బీజేపీ స్పందించింది. Congress లో ముఖ్యమంత్రి పదవి కోసం మ్యూజికల్ చైర్స్ ఆట మొదలైందని బీజేపీ ఎద్దేవా చేస్తోంది. అయితే తాజాగా కర్ణాటక సీఎం మార్పుపై జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని, సీఎంగా సిద్ధరామయ్య కొనసాగుతారని, ఇదంతా Congress ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బీజేపీ చేస్తున్న ప్రచారమేనని AICC general secretary KC Venugopal ప్రకటించారు.